కొట్టాలి.
మా ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లలకు ఉచిత విద్య అందించడమే కాకుండా పుస్తకాల నుండి యూనిఫామ్ వరకు అన్ని ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వానికి, ఈ పాఠశాలలకు నా ప్రత్యేక ధన్యవాదాలు. పేద మధ్య కుటుంబాలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లికి వందనం పథకం ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రభుత్వం పిల్లలను, తల్లులను ప్రత్యేకంగా గౌరవించడం చాలా సంతోషంగా ఉంది. పాఠశాలలో నా పిల్లలకు కేవలం పుస్తకాలు జ్ఞానాన్ని అందించడమే కాకుండా వారితో నైపుణ్యాలను పెంచాలని కోరుకుంటున్నాను. ఉపాధ్యాయులు నా పిల్లలకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి నేర్పించాలని కోరుకుంటున్నాను. నేటి ప్రపంచంలో సాంకేతిక కీలక పాత్రలు పోషిస్తూ కాబట్టి దాని గురించి అవగాహన ఇవ్వడం వారికి ఎంతో అవసరం. నా పిల్లలు సమస్యలు పరిష్కరించే విధానాన్ని, ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ నేర్పించాలని, తద్వారా వారు భవిష్యత్తులో ఉన్నతమైన సవాళ్లను సమర్థించుకోవాలి, ఎదుర్కోగలరు. నా పిల్లలు పాఠశాలలో క్రమశిక్షణ సమయంలోనూ నేర్చుకోవాలని, ఉపాధ్యాయులు వారి నాయకత్వ లక్షణాలకు పెంపొందించే అవకాశం కల్పించాలని, సహ విద్యార్థులతో కలిసిమెలిసి ఉండడం, ఒకరికొకరు సాయం చేసుకోవాలి. క్రీడలు, కళాకారాలు, ఇతర కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రోత్సాహం అందిస్తూ అది వారి సామగ్రికి ఎంతో తోడ్పడుతుంది. చివరిగా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రభుత్వ పాఠశాలలో నా పిల్లలు గొప్పగా పునాది అందిస్తున్నాయి. ఈ పునాదిపై నా పిల్లలు బలమైన భవిష్యత్తుకు నిర్ణయించుకోవడానికి వారి ఆశించి ఉద్యోగాలతో రాణించాలని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రుల్లాగే నా పాప
ప్రోగ్రామ్ అనేది, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. ఇప్పుడు మేము కానీ, ఇప్పుడు టీచర్స్ కానీ, పేరెంట్స్ ఇంటరాక్షన్, అంటే పిల్లలు ఎలా ఎదగాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పుకునే ఒక మంచి అవకాశం. సో అందరికీ thanks అండి మొత్తం ఇక్కడికి విచ్చేసినందుకు.